గత ప్రభుత్వం కన్నా ఒకరోజు ముందే ఇస్తున్నారు. అందులో వర్షం పడుతున్నా కానీ కూడా వచ్చి ఇస్తున్నారు పింఛను.
ప్రభుత్వానికి
ప్రభుత్వానికి ధన్యవాదాలు.
గారు వాన పడుతున్నా ఉదయం పొద్దున్నే వచ్చి ఇచ్చేసిండ్రు. మా జబ్బులన్నీ బాగా నివారణ అవుతున్నాయి, ఇచ్చుండము వాళ్ళందరికీ. అశోక్ రెడ్డికి ధన్యవాదాలు, చంద్రబాబుకు ధన్యవాదాలు.
చంద్రబాబు ధన్యవాదాలు.
నాయుడు గారికి ధన్యవాదాలు. వర్షాలు పడుతున్నా పింఛను తీసుకొచ్చి ఇచ్చిండు. మేము మాత్రం హాస్పిటల్కి పోయి మందులు వాడుతున్నాము. మాకు ఆరోగ్యాలు బాగలేక. ఇంకా ధన్యవాదాలు అన్న, చంద్రబాబు అన్న.
हाँ? हाँ।
सभा 1 तारीख आज किस पर 1 तारीख को दे डालते हैं इतवार बोल ने।
सवा 1 तारीख है आज। बरसात पड़ता है तो भी लगा को घर के नहीं देती हैं। हाँ?
कट कर।
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి పింఛన్ల పండుగ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు, అదేవిధంగా గిద్దలూరు నియోజకవర్గ శాసనసభ్యులు అశోక్ రెడ్డి గారి ఆదేశానుసారం ఈరోజు కంభం గ్రామ పంచాయతీ పరిధిలోని జుమ్మా మసీద్ సెంటర్లో మేము ఇంటింటికి తిరిగి పింఛన్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఉదయం నుంచి జోరు వాన ఉన్నప్పటికీ ఇంటింటికి తిరిగి పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నాము. ఏదైతే ఈ రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి మాటకు కట్టుబడి అవ్వాతాతలకు రేపు ఆదివారం సెలవు ఉంటుంది కాబట్టి ఒకరోజు ముందే పింఛన్ల పంపిణీ చేయడం జరిగింది. చాలా మేము పోయిన చోటల్లా చాలా మంచిగా అవ్వాతాతలందరూ చెప్తా ఉన్నారు, ఈ ప్రభుత్వం మాకు చాలా మేలు చేస్తూ ఉంది, ఒకరోజు ముందుగానే పింఛన్ ఇచ్చినందుకు వాళ్ళందరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉన్నారో అదేవిధంగా వాళ్ళల్లో పండుగ వాతావరణం నెలకొంది. ఈ సందర్భంగా వాళ్ళందరూ నారా చంద్రబాబు నాయుడు గారికి, ఈ ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపుతున్నారు. కాబట్టి మేమందరం కూడా ఈ పింఛన్ల పంపిణీలో భాగంగా ఇప్పుడే మొత్తానికి పంపిణీ చేసి వచ్చాము. కాబట్టి ఇలాగే ఈ పింఛన్ పంపిణీ కొనసాగాలని వాళ్ళందరూ కోరుకుంటున్నారు. జై తెలుగుదేశం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి, అశోక్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. జై హింద్.